జగనన్న అంతా మనం మంచికే అన్నాం, మనం చేసిన మంచే మనల్ని గెలిపిస్తుంది అన్నాం, మళ్ళీ మనమే అధికారంలోకి వస్తా అన్నాం. మంచి చేయడంలో ఉండిపోయి సొంత కార్యకర్తల్ని క్యాడర్ని పట్టించుకోకుండా వదిలేసి ఈరోజు వాళ్ళకి అధికారాన్ని ఇచ్చి మన క్యాడర్ని కార్యకర్తల్ని వాళ్ళ బూట్ కాళ్ళతో తన్నే అవకాశాన్ని నువ్వే ఇచ్చావన్నా. ఎందుకంటే రాజకీయాలని రాజకీయంగా చేస్తే ఇవాళ మనం మళ్ళీ అధికారంలో ఉండేవాళ్ళం. మంచిగా చేయాలని చెప్పి స్వార్థ రాజకీయాలు మనకి ఎందుకు అన్నావు? ఇవాళ నువ్వే వదిలేసిన రాజకీయాలు వాళ్ళు మొదలుపెట్టారన్న. దానికి ఫలితమే పాము తాడై కారిస్తుంది చూడండి అనే సామెతలాగా మనం చేసిన మంచే ఇవాళ మనకి చెడే ఎదిరిస్తుంది. ఇవాళ పులివెందుల్లో జరిగిన సంఘటనలే కాదు, ఆంధ్రప్రదేశ్ మొత్తం మీద మన కార్యకర్తలు ఎన్నో కేసులు ఎదుర్కొంటున్నారు, ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు, ఆర్థికంగా నలిగిపోతున్నారు, అవమానాలు ఎదుర్కొంటున్నారు. ఇవాళ నువ్వు వాళ్ళకి ఇచ్చిన అవకాశం వల్ల మన బలమైన క్యాడర్ ఈరోజు ఎక్కడికి పోలేదు, నీ వెనకే ఉన్నారు. ఎన్ని కేసులు పెట్టించుకున్నా రేపు రాబోయే లోకల్ ఎన్నికల్లో కూడా కష్టపడి నీ వెనకాలే తిరుగుతారు. కానీ నువ్వు ఒక్క మాట ఇచ్చిన మాట తప్పవని సిద్ధాంతాన్ని నమ్మి నీ వెనకాలే ఇప్పటికీ తిరుగుతూ ఉన్నాం. ఇప్పటికీ పోయేదేం లేదన్నా. ఇప్పుడైనా నువ్వు రాసే రాత, గీసే గీత, ఆడే ఆట 2.0లో ఏ రకమైన రాజకీయం చేస్తావో మాకు తెలియదు. కానీ నిన్ను నమ్ముకున్న కార్యకర్తల్ని, క్యాడర్ని, వాళ్ళ గౌరవాన్ని పెంచే విధంగా నీ ఆలోచనలు ఉండాలి. నువ్వు రాసే రాత రేపు 2029లో మరో చరిత్ర రాజకీయాల్లో సృష్టించాలి అని నమ్ముతున్నాం. ఎందుకంటే ఇవాళ కార్యకర్తలు నలిగిపోయి బలైపోయి వాళ్ళు ఎంతో మంది ఉన్నారు, అందరికీ గుర్తుపెట్టుకుంటారని చెప్పి నమ్ముతున్నాం. నీకోసం సావైనా సస్తాం, కానీ వేరే జెండా మోసేది లేదు, తగ్గేదే లేదు అనే సిద్ధాంతాన్ని మీద నీ వెనకాల తిరుగుతూ ఉన్నాము. మర్చిపోకన్నా మాలాంటి కార్యకర్తలు ఎంతోమంది ఇబ్బందులు పడుతూ ఉన్నారు. వాళ్ళకి మళ్ళీ ఎవడైతే అవమానాలు పడ్డారో, ఎక్కడైతే నలిగిపోయారో, చితికిపోయారో వాళ్ళ గౌరవాన్ని పెంచే విధంగా వాళ్ళకి నిలబెడతావు అనే నమ్మకంతో నీ వెనుక సచ్చేదాకా నీ జెండానే మోస్తాము. మా ఎజెండా జగన్, మా జెండా వైఎస్ఆర్సీపీ జెండా. సచ్చేదాకా కట్టే కాలేదాకా నీ ఎంటే ఉంటామన్నా. Thank you. ఇట్లా మీ పి koteshwarrao, Kandukur నియోజకవర్గం, నెల్లూరు జిల్లా.